And uh, we are giving the fluids support, sir. We uh, heart rate is also running right now.
Running.
Yes, sir.
Heart beat వచ్చేసింది, పల్స్ వచ్చేసినాయి, తొందరలోనే చేస్తాం. లేదా ప్లీజ్, నేను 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 I will please. ఏమీ కాదు. వాళ్ళు ఏమన్నారంటే పల్స్ హార్ట్ రెండు స్టార్ట్ అయినాయి కాబట్టి కొద్దిసేపటికి మామూలు అయిపోతుంది. వెయిట్ చేయాలి, వెయిట్ let's
Sir, right now she got got in a very bad state, sir. There was no pulse and nothing. We have discussed with the senior and she is still on ventilator, sir.
Pulse
Yes, sir. We have to wait, sir. Right now we are giving the treatment right now. So we have sent for investigations also. We'll wait and watch, sir.
Pulse
Right now the pulse is on the floor, sir. We are uh, yes.
Heart beat వచ్చేసింది, పల్స్ స్టార్ట్ అయినాయి, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ నువ్వు ప్రశాంత్ నువ్వు ప్రశాంతంగా ఉంటే లేదా కొద్దిసేపట్ల అటమైన పడుతుంది. ఏం లేదు, ఉప్మా ఒకటి రోజు పరీక్ష పే చర్చ దేశవ్యాప్తంగా మోడీ గారి యొక్క కార్యక్రమాన్ని విజిట్ చేసే ఇందులో భాగంగా పోరిమాముల్లా వెళ్తున్నప్పుడు దాదాపు తొమ్మిది ఇరవై ఆ ప్రాంతంలో నాకు ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. మేడం గారు బాధాకరమైనటువంటి కొన్ని మెసేజ్లు గ్రూప్లో పెట్టారని. దాని తర్వాత మళ్ళీ కొద్దిసేపటికి మేడం గారు ఆత్మహత్యా ప్రయత్నం చేశారనేటువంటిది ఒకటి. దాని తర్వాత ఆన్ the వేలో వచ్చేటప్పుడు రకరకాలైనటువంటిది కొంత హాస్పిటల్ తీసుకొని వచ్చిన తర్వాత కొంత మెరుగ్గా ఉంది అన్నటువంటిది. నేను వాటన్నిటినీ కూడా ముగించుకొని వెంటనే హాస్పిటల్కి వచ్చి డాక్టర్తో మాట్లాడితే పల్స్ అండ్ హార్ట్ బీట్ అనేటువంటిది మెరుగ్గా ఉందని చెప్పారు. ఆమె పెట్టినటువంటి వాయిస్ మెసేజ్లను ఆధారంగా చేసుకొని అనాలిసిస్ చేస్తే, అంటే ఆమె దాదాపు పది రకాలైనటువంటి వాయిస్ మెసేజ్లు పెట్టారు. ఆ పది రకాల వాయిస్ మెసేజ్ల ఆధారంగా మనం చూసినప్పుడు ఒకటి ఒత్తిడి కావచ్చు, రెండు సహకారం కావచ్చు, లేదా ఇంటి కారణాలు కావచ్చు, వ్యక్తిగత కారణాలు కావచ్చు. వీటి ఆధారంగా ఆమె ఒత్తిడిని తట్టుకోలేకపోవడం అనేటువంటిది జరిగింది అన్నటువంటి తెలుస్తుంది. ఇక ఆమె స్పృహలోకి వచ్చి మాట్లాడిన తర్వాత మాత్రమే ప్రత్యేకమైన కారణాలు తెలుస్తాయి. సో దాదాపు డాక్టర్ల యొక్క ఆ, కథనం మేరకు త్వరలోనే ఆమె ఆ, మెరుగు ఆమె ఆరోగ్యం మెరుగుపడుతుంది అనేటువంటిది ఉంటుంది. అది ఆశిద్దాం సార్. Thank you.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, కడప వార్త.